హలో అండి అందరికీ. మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు.
వాళ్ళు ఎక్కువగా రాగి సంగటి, జొన్న రొట్టెలు,
సజ్జలతో అలా అన్నం చేసుకుంటూ తినేవారు. అలా వారు స్ట్రాంగ్గా హెల్దీగా ఉండేవారు. ఇప్పుడుండే జనరేషన్ అవి చేయడం తినడం కూడా తక్కువే. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి మా ఊరికి 5 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంటుంది. మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ మమ్మల్ని చూడ్డానికి ఆటోలు అలా లేకపోతే 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చేది.
మా
మనం ఇప్పుడు కొంచెం దూరం అలా వెళ్ళాలన్నా బైక్లో స్కూటీలో అలా వెళ్తాం. నేను డైలీ చేయలేకపోయినా వారానికి 1-2 సార్లు చేస్తూ ఉంటాను. జొన్న రొట్టె అయినా జొన్న దోశ అయినా పోస్తాను. ఈ జొన్న పిండిని మా అత్తయ్య తెచ్చిచ్చింది. జొన్న రొట్టెలను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు. జొన్న పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, తగినంత సాల్టు, కరివేపాకు, కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి.
ఉంటారు. ఒక గ్లాసు
గోరువెచ్చగా నీళ్ళను కాంచుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి.
పిండి
పైన ఒక బౌల్ పెట్టేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఒక క్లాత్ని నీళ్ళలో తడుపుకొని దాని మీద రొట్టెలు చేయాలి. చేతితో తట్టడం కన్నా తడిపిన క్లాత్ని పిండి మీద వేసేసి తట్టడం వలన బాగా వస్తాయి. తట్టిన రొట్టెల్ని అలా క్లాత్తోనే పెనం మీద వేయాలి. చపాతీలలాగా చేతితో తీయడానికి రావు. కొంచెం ఆయిల్ యాడ్ చేసి రెండు సైడ్లు కాల్చేసుకుంటే జొన్న రొట్టె అయితే రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఇలా మంచి ఫుడ్ తినడానికి ట్రై చేయండి. గోరువెచ్చని నీళ్లు కాకుండా నార్మల్ వాటర్ కూడా పోస్తారు. గోరువెచ్చని నీళ్లు పోయడం వలన రొట్టె మెత్తగా వస్తుంది. చిన్నపిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటుంది. రొట్టెలు పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.